అందరికీ నమస్కారం. ఇది పార్ట్ 2. ఈ పెద్ద మనిషి ఎవరో డిప్యూటీ కమిషనర్ దారపరెడ్డి రమేష్ బాబు నాకు చిరాకు తెప్పించిన మెసేజ్ పెట్టాడు అన్నాను కదా, అది ఒకసారి మీరు కూడా చూడండి. తెలుగు విషయమే ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టాడు. ఇది అర్థమైంది కదా. ఏం చెప్తాడంటే అతను, మీరు వచ్చి మీ అభియోగాలు రుజువు చెయ్యండి. ఏసీ అంటే అసిస్టెంట్ కమిషనర్, ఇన్స్పెక్టర్, ఈఓ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవస్థానం, అర్చకాస్ అంటే పూజారులు, విలేజ్ ఎల్డర్స్ గ్రామ పెద్దలు, జైన్ టెంపుల్ రిప్రజెంటేటివ్స్ వీళ్ళందరూ ఉంటారంట. వీళ్ళ దగ్గర నేను అభియోగాలు రుజువు చేయాలంట. అంటే వాళ్ళు చెప్తారన్నమాట, ఒరే ఆ కాగుతున్న నూనెలో చేయి పెట్టు, అందులో ఉన్న ఇసుక తీయి బయటికి, ఆ నిప్పుల గుండంలో పడుకుని దొల్లు, లేకపోతే ఒక ఇనప గడ్డపారని బాగా ఎర్రగా కాల్చి అవి చేతితో పట్టుకుని అక్కడ గొయ్యితవ్వు అని చెప్తారేమో. మరి వీళ్ళంతా నేను ఈ పెద్దలు వీళ్ళ అవమానం చేయట్లా, వీళ్ళ పేర్లు రాసినోడు అతను ఆ రమేష్ బాబు అని కూడా రాస్తాడు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ చేతులు కట్టుకుని బుడ్డ నా కొడుకులాగా వీళ్ళు ఎవరో ముక్కు మొఖం తెలియని నా కొడుకులు ఎవరినో నువ్వు పంపితే, అంటే నేను వీళ్ళని తిడతా కాదు, ఆ రాసినోడు చెప్తున్నాను. నువ్వెవడో పంపుతావు, నీ డ్రైవర్ను పంపుతావు, ఆడి దగ్గర నేను నా అభియోగాలు రుజువు చేసుకోవాలా? నాకేమన్నా దూలా, లేకపోతే నీకేమన్నా ఒళ్ళు కొవ్వా పొగరా? నన్ను రుజువు చేసుకోమని చెప్తావేట్రా నువ్వు? నీ స్థాయి మర్చిపోయావు అక్కడ. అందుకే నీ మీద వ్యక్తిగతంగా కక్ష కట్టాను. నీ భోగోతం అన్ని బయటకు తీస్తుంది కారణం అదే. నువ్వేమన్నా జడ్జివా? నువ్వు వీళ్ళు ఎవరో ఒక రిపోర్ట్ నీకు ఇస్తారు, ఎవరో ఈ ఏసీ ఇన్స్పెక్టర్, ఈఓ, అర్చకులు, విలేజ్ పెద్దలు అంటారు. విలేజ్ పెద్దలు అంటే ఎవర్రా? నాకంటే గొప్పలా? ఎప్పుడో భూమి పుట్టప్పుడు పుట్టాను నేను. పెద్దలు అంటే పొడుగ్గా ఉన్నవాడు పెద్దోడి కింద లెక్క, డబ్బున్నవాడు పెద్దోడి కింద లెక్క, లేదా వృద్ధుడు పెద్దోడి కింద లెక్క. ఆ చట్టంలో ఎటువంటి జనం ఉన్నారు తెలుసా? గొడవర్తి శ్రీరాములు గారు లాంటి సంస్కారవంతమైన పెద్దలు వచ్చారు ఆ రోజు గుడికి. మూడు ముక్కలు నా కొడుకులు వచ్చారు, అర టికెట్ నా కొడుకులు వచ్చారు, బ్లాక్లో టికెట్లు అమ్ముకునే నా కొడుకు వచ్చారు, అన్ని రాజకీయ పార్టీలకి సంబంధించిన కార్యకర్తలు వచ్చారు, నాయకులు అని చెప్పుకునే వాళ్ళు వచ్చారు. వాళ్ళందరి దగ్గర చేతులు కట్టుకుని రుజువు చేయాలా? అందుకే నువ్వు ఆ మాట అన్నావు కాబట్టే నీ గురించే నేను ఇప్పుడు కథ అంతా మొదలు పెడతాను. ఇప్పుడు అసలు స్టోరీ పడుతుంది. నీకు నేను పంపించాను, నువ్వు నాది బ్లాక్లో పెట్టుకుంటాను. కారణం ఏంటంటే 19, 20, 21, 22 పేజీలు పేపర్లో పడ్డది నీకు పంపించాను. ఆ పంపించింది కూడా ఏంటనేది చెప్తాను నేనేమి దారిపోయి దారిలో రోజు వారానికి ఒకసారి పేపర్ వచ్చి పేపర్లో, లేకపోతే ఆన్లైన్ పేపర్లు కాదు, చూసుకో, చాలా క్లియర్గా ఉంది. ఏమని? దేవుని సొమ్ముపై అధికారి కన్ను. ఇదిగో పైన ఇది ఉంది, కొంచెం ప్రింట్ బాగా రాలేదు. దేవుని సొమ్ముపై అధికారి కన్ను. ఇది ఏ పేపర్ అనుకుంటున్నావు? కాకినాడ ఈనాడు. ఈనాడు కాకినాడ రిపోర్టర్ పంపించింది.
ఇది ఎప్పుడో డిమానిటైజ్ చేసినప్పుడుది. నీకు గుర్తొచ్చేస్తుంది కదంతానే. ఇప్పుడు ప్రజలకు చెప్తాను నీ భోగతం. నేను రుజువు చేసుకోవాలి. నేను ఆ రోజు వచ్చాను, నువ్వు అసమర్థుడు కాబట్టి ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిఈ కాకినాడ ఆ రమేష్ బాబు అనే వ్యక్తి అసమర్థుడు కాబట్టి, పిరికివాడు కాబట్టి ఆ రోజు రాలేకపోయాడు. నేను దమ్ము దమ్ముగా నేను ఆ రోజు వెళ్ళాను. 8 గంటల కంటే ముందే వెళ్ళాను. నాకు అక్కడికి వచ్చిన డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసరు సుబ్బారావు గారు, ఆయన నాకు ఎప్పటి నుంచో పరిచయం, చాలా గొడవలతో ఆయనతో నేను డిస్కషన్ పడ్డాను. ఆయన దగ్గర నుంచి ఆ దేవస్థానం ఈవో కాడ నుంచి ఆ గ్రామ పెద్దల కాడ నుంచి ప్రతి వ్యక్తి నాకు అగ్రతాంబూలం ఇచ్చారు, చాలా గౌరవించారు, నన్ను గౌరవించవలసిన విధంగా గౌరవించారు. ఆ కార్యక్రమం పూర్తయ్యేదాకా కూడా నన్ను అట్టే పెట్టుకున్నారు. ఆ కార్యక్రమం నా చేతుల మీదుగానే మ్యాక్సిమం జరిపించారు. గౌరవప్రదంగా నాకు ఒక శాలువా కండువా కప్పారు. నాకు మా అన్నగారికి ఇద్దరికి కూడా. మేము ఆ విగ్రహం సాయం పడతాం కూడా బట్టి సాగనంపి కారులో పెట్టే వరకు కూడా నా అన్నగారు కూడా సాయం పట్టాడు. అది అయిపోయింది. ఆ కార్యక్రమం మేము చక్కగా గౌరవప్రదంగా చక్క పెట్టుకుని మేము వచ్చాం. ఎవరి చేత చేడిపించుకోలేదు ఈ రమేష్ బాబు లాగా. ఈ రమేష్ బాబు గారు డిమానిటైజ్ చేసినప్పుడు ఇతని దగ్గర చాలా డబ్బు ఉంది, పెద్ద నోట్లు. ఆ పెద్ద నోట్లు మోడీ గవర్నమెంట్ రద్దు చేసింది. ఆ రద్దు చేసిన సందర్భంలో ఆ పెద్ద నోట్లు మారటానికి ఇతను ఒక మాస్టర్ స్కెచ్ చేశాడు. ఏంటంటే యాక్చువల్గా పెద్ద దేవాలయం హుండీలు నెలకు ఒకసారి, అంటే తిరుపతి లాంటివి కాదు, కొంచెం పెద్ద దేవాలయాలు, తిరుపతి కంటే తక్కువ స్టేజ్లో ఉన్న దేవాలయాల్ని నెలకు 15 రోజులకు ఒకసారి ఓపెన్ చేస్తారు. చిన్న దేవాలయాలు అయితే 3 నెలలకి 2 నెలలకి అట్లా ఓపెన్ చేస్తారు. ఈ డిమానిటైజ్ చేసినప్పుడు ఈయన ప్రతిరోజు దేవాలయం యొక్క హుండీలు ఓపెన్ చేయించి ప్రతి ఈవోని అందురోజు ఒక 50,000 రూపాయలు తెమ్మంటాడు. ఏంటి 100 నోట్లు 50 నోట్లు తెస్తే ఆ 50,000 ఈయన ఏంటంటే అప్పుడు రద్దు అయిపోయిన పెద్ద నోట్లు ఇచ్చేస్తాడు. 500 నోట్లు 1000 నోట్లు ఇతను ఇచ్చేస్తాడనమాట. ఈ అందరూ కలిపేస్తారు. ఎందుకంటే అప్పుడు బ్యాంకులు ప్రజల దగ్గర నుంచి కొంత టైం వరకు కలెక్ట్ చేస్తే అప్పుడు ఏంటంటే ప్రజలు కట్టాడంటే ఆడికి మనీ ఎక్కడి నుంచి వచ్చిందో, ఈ బ్లాక్ మనీ వైట్ ఎలాగవుతుంది అనేది ఆడు చెప్పాల్సి వస్తుంది IT department వాళ్ళకి. అదే దేవుడు హుండీలో ఎవరు వేసాడో తెలియదు కాబట్టి, దేవుడికి ఆ రిస్ట్రిక్షన్స్ ఉండవు కాబట్టి అది వాళ్ళు మార్చేసి మంచి నోట్లు ఇచ్చేస్తారు, అకౌంట్లో జమ చేసేస్తారు. అందుకని చెప్పి తెలివిగా 3 జిల్లాలకే ఇక్కడ రాశారు. ఈ అధికారి గత 2 వారాలుగా ఈ అధికారి ఒత్తిడి చేసి 3 జిల్లాల ఆలయాల నుంచి రోజు 2 కోట్ల వరకు హుండీ డబ్బు సేకరిస్తున్నట్టు దేవాదాయ శాఖ ఉద్యోగులు చెబుతున్నారు. ఇది ఈనాడు రాసింది. ఏదో ఆ టైమ్స్ ఈ టైమ్స్ అని చెప్పి చిన్న చిన్న వాళ్ళు పెట్టుకునే పల్లెటూరు పత్రిక కాదు ఇది. ఈనాడు రాసింది. రోజుకు 2 కోట్ల రూపాయలు ఇతను మార్చాడట. 3 జిల్లాలంటే 3 జిల్లాల కంట్రోల్ ఎవరికి ఉంటుంది? డిప్యూటీ కమిషనర్కే ఉంటుంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలకు సంబంధించి పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. అన్నవరం దేవాలయం కానీ, లేకపోతే కనకదుర్గమ్మవారి దేవాలయం కానీ, ద్వారకా తిరుమల దేవాలయం కానీ, ఇటువంటి దేవాలయాల్లో లక్షల లక్షల రూపాయలు రద్దు అయిపోయిన నోట్లు ఇతను ఇచ్చేసి పనికొచ్చి 100 50 తెచ్చేసుకుని ఆ విధంగా ఇతను మార్చాడట. ఇది కాదు అని చెప్పి ఇతను ఇప్పుడు రిజూవ్ చేయాలి.
నేనెవరిని పంపను, ఆయనే స్టేట్మెంట్ ఇమ్మనండి. అంతేగాని నా డ్రైవర్ దగ్గరికి వచ్చి, లేకపోతే నా క్లయింట్ దగ్గరికి వచ్చి, మా జూనియర్ దగ్గరికి వచ్చి నువ్వు వచ్చి నిరూపించమని చెప్పాని అంత నీచమైన సంస్కృతి అతనిలాగా ఆ భాష నేను వాడను. ఏసీ వస్తాడో లేకపోతే అర్చకులు వస్తారో, అర్చకుల దగ్గరికి వెళ్ళి నేను నిరూపించుకోవాలా, నీ రుజువులు చూపించాలా, లేకపోతే వేడి వేడి నూనెలో చెయ్యట్టు, ఆ కడ్డీ పట్టుకో, ఈ పట్టుకో, అవి పట్టుకో. అందుకే మీరు అటువంటి మాటలు మాట్లాడావు కాబట్టి నేనేమని చెప్తున్నాను మీకు, అటువంటి మాటలు మాట్లాడటం వల్లే మీరు కొంచెం తగ్గాలి, కొంచెం తగ్గించుకోవాలని చెప్పాను. దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పి కంక్లూడ్ చేస్తాను. ఉంటాను, నమస్కారం. రామాంతరావు, జై హింద్.